Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
సికింద్రాబాద్ వారాసిగూడలోని డైమండ్ ఫ్రెండ్స్ అసోసియేషన్ బాలగోని ధృవరాజ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణపతి మండప నవరాత్రులు ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తామని ధృవరాజ్ తెలిపారు. ఈ సందర్భంగా వినాయకుని విగ్రహం భక్తులను ఆకట్టుకుందని, ఈ మండపంకి పెద్ద సంఖ్యలో భక్తులు తరలివస్తారని, వినాయకుని దర్శించుకుంటారని తెలిపారు. ఈ కార్యక్రమానికి అసోసియేషన్ మెంబర్స్ యశ్వంత్, రాముచారి, సాయి ప్రసాద్, విష్ణు, శివ, పలువురు ప్రముఖులు పాల్గొన్నారు.
నమస్కారం, జై గణేష. నా పేరు ధృవరాజ్ గౌడ్ బాలగోని. ఇది మా అసోసియేషన్ పేరు డీమన్స్ ఫ్రెండ్స్ అసోసియేషన్. ఇది ఇక్కడ వచ్చేసి వారాసిగూడ సికింద్రాబాద్ సీతాఫల్ మండి ఢిల్లీ మిఠాయి షాప్ గల్లీలో పెడతాము. ఇది సిన్స్
అలా ఇది ఎన్ని ఇయర్స్ నుంచి పెడుతున్నారు గణేష్?
ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి పెడుతున్నాం అన్న.
ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి. అంటే ఫస్ట్ మీ పేరెంట్స్ ఎవరైనా మీ మీరే స్టార్ట్ చేయడం.
లేదన్న, మేమే స్టార్ట్ చేసినాం, ఫ్రెండ్సే ఫ్రెండ్సే స్టార్ట్ చేసినాం.
ఫస్ట్ ఎన్ని ఎంత నుంచి స్టార్ట్ చేసినారన్న? ఎన్ని ఫీట్ల నుంచి స్టార్ట్ చేసినారు?
ఫస్ట్ టెన్ ఫీట్స్ నుంచి స్టార్ట్ చేసినాము. మళ్ళీ తర్వాత ట్వంటీ ఫైవ్ ఫీట్స్ పెట్టినాము. తర్వాత అప్పటి నుంచి ప్రాబ్లం ఏంటి, పెద్ద గణేషుని పెట్టినప్పుడు ఇక అప్పటి నుంచి చిన్నగా పెట్టుకొని గ్రాండ్గా తీస్తాము.
ఓకే. అలా ఇప్పుడు ఈ గణేషుడు ఎన్ని ఫీట్ల గణేషుడు అన్న?
ఇప్పుడు నైన్ ఫీట్స్ గణేశుడు.
నైన్ ఫీట్ల గణేషుడు. ఈ థాట్ ఎవరికి వచ్చిందన్న? ఈ థాట్ అంటే ఈ నంది మీద ఇట్లా తీసుకురావాలా, నంది విగ్రహం ఉండాలా మనకి అని చెప్పి థాట్ ఎవరికి వచ్చింది ఫస్ట్?
మేము అక్కడ కాటే ఇక్కడ మేము ఎప్పుడు వెళ్ళే దగ్గరికి వెళ్ళినాం గణేషుని బుక్ చేయడానికి. అక్కడ మోడల్స్ చూసినాము. నాకు ఇక్కడ ఈ మోడల్ జర మంచిగా కొంచెం యూనిక్గా అనిపిస్తే శివుంది. లాస్ట్ ఇయర్ కూడా శివుందే పెట్టినాం, ఈసారి కూడా శివుంది టైప్ అని చెప్పి బుక్ చేసినాం.
సో ఇక్కడ ఇప్పుడు ఎక్కడి నుంచి తెచ్చినారు ఈ గణేషుడిని?
ఇది శంషాబాద్ కాటేదాన్ సైడ్ నుంచి తెచ్చినాం అన్న.
శంషాబాద్ నుంచి. ఆ, ఈ లడ్డు ప్రత్యేకత ఏందన్న ఇక్కడ?
లడ్డు ఈసారి మేము ఎప్పుడు ఎప్పుడు వెయిట్ చేయలేదు. ఈసారి నుంచి ఆక్షన్ చేద్దాం అనుకుంటున్నాము, లడ్డు ఆక్షన్. అది కూడా సండే రోజు అన్నదానం రోజు ఆక్షన్ చేద్దామని మేము అనుకుంటున్నాము.
ఇంకా దేవుడి ప్రత్యేకత ఏంటంటే, అంటే ఇక్కడ ఎవరికన్నా ఇప్పుడు మీ గ్రూప్ వాళ్ళు ఉంటారు, ఏమైనా మంచి జరగడం కానీ చే- అట్లా ప్రత్యేకత ఉంటుంది కదా.
మేము పెట్టినప్పటి మేము పెట్టినప్పటి నుంచి మాకు అందరికీ మంచిగా అవుతుంది గణేష్. మా ఫ్రెండ్స్ అందరం స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు అందరం ఎంతమందితో పెట్టామో అంతమందే ఉన్నాం ఇప్పుడు కూడా. ఇంకా పెరుగుతూ పోయినాం కానీ తక్కువ అయితే కాలేదు.
అంటే ఎవరికన్నా మంచి జరగడం కానీ గణేష్ అందరికీ మంచి.
అందరికీ మంచి అయిందన్న, అందరికీ మంచి అయింది. అందరం మంచిగా ఉన్నాం దేవుని దయ వల్ల. ఇంకా పెరుగుతూనే ఉన్నాం కానీ తక్కువ అయితే కాలేదు.
అలా ఈ డెకరేషన్ సెట్ అంతా ఐడియా ఎవరికన్నా? ఈ సెట్ డెకరేషన్ అమ్మవారి లోపల అమ్మవారి విగ్రహాలు ఉన్నాయి,
ఇది ఈసారి నేను అమ్మవారు కాదన్న, అవన్నీ దశావతారాలు దశావతారాలు ఇది నాకు వేరే దగ్గర చూస్తుండే, లాస్ట్ టైం చిక్కడపల్లిలో చూస్తుండే.
దశావతారాలు.
అక్కడ ఫోటో తీసుకొని ఈసారి మా డెకోర్ అయితే నాకు చెప్పి ఇట్లా చేపి చేయండి అని అని చెప్తే చేపించాడు.
సుమారు ఇప్పుడు ఖర్చు ఈ సెట్ మొత్తం ఖర్చు ఎంత ఉందన్న?
ఈ సెట్ వచ్చేసి వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ అవుతుంది అన్న.
One lakh fifty thousand.
Decor interior మొత్తం బయట.
సో మొత్తం మీరే ఫ్రెండ్స్ కలిపి చేసుకోవడం.
ఫ్రెండ్స్
చందా ఏమన్నా చేస్తారా?
చందా అంటే మేము మెయిన్ మెయిన్ వాళ్ళు ఇస్తారన్న, ఫ్రెండ్సే చేసుకుంటాము, చందా మేము ఉండదు అంతే.
నేను పెట్టించినా వస్తున్నావు నువ్వు బాగా. పెట్టించిన. పెట్టియడం ఉండే అవన్నీ పోతాయి అవి. కొట్టేసా కొట్టేసా కొట్టేయాలి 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 కొట్టేయాలి.
ఈయన నాకు ఈయన మస్తు.
చూడు ఇప్పుడు చూడు.
ఈయనేనా?
కొట్టు కొట్టు నువ్వు కొట్టు.
విశ్వంత్ కూడా ఎందుకు చెప్పినావు పిల్ల?
జరుగు.
నేనమ్మ. ఐషా ఐషా.
జరిగేటే గిరికి గిరికి.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.